కామన్గా అందరూ అమ్మాయిలు ఉంటారు కదా, బయట కూడా ఏమైనా ఉంటాయా?
ఎవరితోనూ
పేరెంట్స్ మీ వాళ్ళు స్పోర్ట్స్ ఆడారా? ఆడారా? ఎన్ని కాలేదు? అయితే.
నైట్ ఏమో బంగాళదుంప చారు, పకోడీ, మజ్జిగ నాలుగు పెట్టారు. నాలుగు తిన్నాం మేము. నైట్ ఏమో ఆ అరక్క నాకు వామిటింగ్స్ అయినాయి.
ఉమ్.
నైట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు.
ఎప్పుడు రాత్రే తెచ్చారా?
నైటే తీసుకొచ్చి చూపించారు.
ఆ,
చూపించాక మళ్ళీ వెళ్ళాము. అప్పుడు బాగానే ఉంది. పొద్దున పాలు తాగారు. మాకు హెల్త్ బాగలేదని పాలను రస్కులు ఇచ్చారు.
ఉమ్, ఆ,
అయితే తాగి తినేసరికి మళ్ళీ అయినాయి వాంతులు అరక్క.
ఆ,
మళ్ళీ మాకు హెల్త్ బాగలేదని రోజు కిచిడి పెట్టారు.
ఉమ్,
కిచిడి తింటే మళ్ళీ అయింది అని ఇడ్లీ తెచ్చి పెట్టారు మా కోసం.
ఉమ్,
సిక్ అయిన వాళ్ళందరికీ ఇడ్లీ తెస్తే అది కూడా అరక్క బాగా వామిటింగ్స్ అయినాయి. బాగా పడిపోతున్నా, నీరసంగా ఉన్నానని అక్క వాళ్ళు తీసుకొచ్చారు హాస్పిటల్కి.
ఉమ్, ఆహా. అన్నం ఎలా ఉంటుందా? మెత్తగా ఉంటుందా, గట్టిగా ఉంటుందా?
బాగానే వండుతున్నారు మొన్న అట్లా అయిన కాడ నుంచి.
ఆ, మొన్న జరిగిన కాడ నుంచి మంచిగా వండుతున్నారా?
మంచిగా వండుతున్నారు. మాకు ఏ ఇష్టం అయ్యే చేస్తున్నారు.
ఆ, మరి
నాకేం కావాలో అయ్యే పెడుతున్నారు.
ఆ, మరి ఇప్పుడు డాక్టర్ గారు వచ్చి ఏం చెప్పారు మీకు? డాక్టర్ గారు వచ్చి ఏం చెప్పారు?
మీకు బాగా మంచిగుంటే వెళ్ళండి, లేకపోతే ఉండండి అని మాకు
గ్లూకోజ్ ఎక్కిస్తున్నారా? ఉమ్. ఏ క్లాస్ అమ్మా నువ్వు?
9th class.
ఆ పాప Eighth.
8th.
Okay okay.